దసరా Day 1లో ఆరాధించబడేది శైలపుత్రి దేవి. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. పర్వతరాజు హిమవంతుడు కుమార్తెగా అవతరించిన అమ్మవారే శైలపుత్రి. అమ్మవారు నందివాహనంపై విరాజిల్లుతూ ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో కమలం ధరించి దర్శనమిస్తారు. తలపై చంద్రుని కాంతి, ముఖంలో దివ్యమైన శోభ భక్తులకు అపారమైన శాంతి ప్రసాదిస్తాయి. పురాణాల ప్రకారం శైలపుత్రి దేవిని భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తే ఆరోగ్యం, బలం, ధైర్యం లభిస్తాయి. జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. విజయవాడ కనకదుర్గా టెంపుల్లో ఈరోజు ప్రత్యేక అలంకారం వైభవంగా జరుగుతుంది. భక్తులు దీపాలు వెలిగించి పుష్పాలు సమర్పిస్తూ అమ్మవారి కృప కోరుతారు. ఆలయమంతా భక్తిరసమయమవుతుంది. ఈరోజు అమ్మవారు భక్తులకు ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, శుభం ప్రసాదిస్తారు. మరి Day 2లో బ్రహ్మచారిణీదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఎంజాయ్ చేయండి. జై దుర్గామాత.